హలో అండి, welcome to Lavanya Randoms. మరొక video from Swathi Saree stores. ఈ వీడియో వచ్చేసి కంప్లీట్గా డిజైనర్ శారీస్. మీకు ఒక హైలైట్స్లోనే అర్థమైపోయి ఉండాలి ఈ పాటికి కలెక్షన్ ఎలా ఉండబోతుంది అనేది. సింపుల్గా వర్క్ వచ్చినటువంటి శారీస్ ఇవన్నీ మంచి రీజనబుల్ కాస్ట్లో మంచి క్వాలిటీలో సేల్ చేస్తున్నారు స్వాతి శారీ స్టోర్స్ వాళ్ళు. ఇది ఉజ్జయిని మహంకాళి టెంపుల్కి నియర్ బై సికింద్రాబాద్లో లొకేట్ అయి ఉంటుంది. మీరు షాప్కి వెళ్ళొచ్చండి, అంబియన్స్ కూడా ఫీల్ అవ్వచ్చు. అండ్ ఇవే కాకుండా వెరైటీ ఆఫ్ శారీస్ వీళ్ళ దగ్గర ఉంటాయి ట్రెండ్కి తగ్గట్లుగా. మీకు ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇలాంటి వీడియోస్ ఇంకా మా దగ్గర నుంచి కావాలి అంటే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి అండ్ వీడియోని కూడా లైక్ చేసేయండి. సో ఇంకా ఇంకా వెరైటీ పోస్ట్ చేస్తూ ఉంటాము వేరే వేరే షాప్స్ నుంచి. ఇంకా కలెక్షన్స్లోకి అయితే చూసేద్దాం.
Hello all, welcome back to Swathi Saree store. So మనం ఈ ఎపిసోడ్స్లో అన్ని ఫ్యాన్సీ ఆర్గెన్జాలో, టిష్యూలో, క్రష్ మెటీరియల్లో అన్ని ఎక్స్క్లూజివ్ సారీస్, అన్స్టిచ్ బ్లౌజెస్ మీ చూపిస్తున్నాం. సో మనం స్టార్టింగ్ విత్ ఇది ఫిగర్స్ ప్యాటర్న్. ఇప్పుడు ఈ ఫిగర్స్ ప్యాటర్న్ చాలా ట్రెండింగ్లో ఉంది. బేసికలీ ఆల్ ఓవర్ సారీ మంచిగా చూడండి, స్వాన్ డిజైన్ వస్తుంది. ఫాలింగ్ మెటీరియల్ టిష్యూ సారీ ఉంది. ఆల్ ఓవర్ మంచిగా embroidery swan design figure pattern వచ్చింది విత్ మంచిగా స్కాలప్ బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనం అన్ని రన్నింగ్ బ్లౌజ్, కొన్ని ప్యాక్ డిజైన్ ఎట్లా వస్తుంది. ఇప్పుడు ఈ సారీకి బ్లౌజ్ కాన్సెప్ట్ చూడండి, ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. ఇదే చూడండి all over sari look. And దాంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉంది. ప్రైస్ రేంజ్ 1845. ఈ 3 కలర్స్ మ్యామ్. ఇది చూడండి. సో మ్యామ్ బేసికలీ ఈ వీడియోలో అన్ని ఒక్కొక్క కాన్సెప్ట్ చూపిస్తున్నా. స్టోర్ విజిట్ చేయండి, ఆర్ ఎల్స్ మేము వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. వీడియో కాల్లో సెలెక్టెడ్ డిజైన్స్ కూడా చూపిస్తాం. సో దాంట్లో ఏదైనా నచ్చితే వీడియో కాల్ ఆర్ స్టోర్లో విజిట్ చేసి కూడా చూడొచ్చు. బేసికలీ నేను ఒక్కొక్క డిజైన్ చూపిస్తున్నా. నెక్స్ట్ డిజైన్ మ్యామ్ ఇది చూడండి, ఫ్యాన్సీలో 2D షేడ్లో బేసికలీ ఇది చూడొచ్చు. లైట్ టు డార్క్ టోన్ అవుతుంది సారీలో. అండ్ బార్డర్ కూడా చూడండి, హెవీగా మంచిగా ఎంబ్రాయిడరీ పర్ల్ బార్డర్ వస్తుంది. సో ఈ సారీకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ma'am, basically floral blouse. So ఈ సారీ కాస్ట్ కూడా ఓన్లీ 1995. ఇదే చూడండి ఈ కలర్స్ దాంట్లో కూడా basically green, blue, pink, peach and yellow colour, ఈ 5 అన్నీ రన్నింగ్ కలర్స్. సో మనం నెక్స్ట్ చూడండి క్రష్లో ఇది చూడండి. సో ఈ సారీ కూడా సింపుల్ డీసెంట్గా క్రష్ ఫ్యాబ్రిక్ ఉంది కదా ma'am, crush fine material crush sari ఉంది ఫాలింగ్లో. అండ్ హెవీ ఎంబ్రాయిడరీ బార్డర్ వస్తుంది. ఎంబ్రాయిడరీ చేసిన తర్వాత బ్లౌజ్ అంటే మంచిగా హెవీ బ్లౌజ్ వస్తుంది. లైక్ బేసికలీ సేమ్ కలర్లో బూటాస్ వచ్చేస్తుంది ఆల్ ఓవర్ సారీలో. సో సింపుల్ ఎలిగెంట్లో fancy collection. So sari cost కూడా ఓన్లీ 1995.
దాంట్లో కూడా కలర్స్ చూడవచ్చు, అన్ని న్యూ కలర్స్. ఇది చూడండి, 3 కలర్స్. సో మన దగ్గర ఇట్లా ఆర్గంజాలో కూడా చాలా వెరైటీస్ ఉంది. దాంట్లో అంటే మ్యామ్ ఇది అంటే thread work cut work border చూపిస్తున్నా. దాంట్లో more heavy stone work borders వచ్చి కొంచెం 3-4 థౌజండ్లో కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. ఇది చూడండి, ఇది కూడా డీసెంట్గా light weight sari, all over thread బూటా వస్తుంది విత్ మంచిగా స్కాల్ లైక్ ఎంబ్రాయిడరీ బార్డర్ చేసి కట్ వర్క్ బార్డర్ చేసి ఉంది. Blouse running. ఇది చూడండి, ఇది బ్లౌజ్. సో దాంట్లో కూడా కలర్స్ ఉంది. Price range 2425. ఇది చూడండి, అన్ని pastel shades, blue, pink, lavender. So మన దగ్గర నెక్స్ట్ హెవీ కలెక్షన్, చాలా ట్రెండింగ్ కలెక్షన్, న్యూ అరైవల్. ఇది చూడొచ్చు, డిజిటల్ ప్రింట్ క్రష్ పైన మొత్తం digital print with embroidery border. ఇది చూడండి, ఈ సారీ చూడొచ్చు, మంచి స్మూత్ ఫ్యాబ్రిక్, క్రష్ ఫ్యాబ్రిక్లో డిజిటల్ ప్రింట్ వచ్చి అట్లా కర్దానా వర్క్ వస్తుంది, అవుట్లైన్ వర్క్ మొత్తం. అండ్ సింపుల్ ఎలిగెంట్ కర్దానా work, cut work. And ఇది చూడండి, బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది, కాంట్రాస్ట్ చెప్పొచ్చు. బేసికలీ లైట్ షేడ్ శారీ ఉంది కదా, బార్డర్లో చూడొచ్చు అట్లా డార్క్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో బ్లౌజ్ కూడా అట్లా డార్క్ కలర్ బ్లౌజ్ వస్తుంది. So basically light and dark combination. Price range 2495.
Sari మొత్తం ఈ వర్క్ అనేది వస్తుంది.
ఎస్. సో ఇది చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటుంది, కలర్స్ ఉంటుంది, దాంట్లో కూడా చాలా వెరైటీస్ ఉంది. ఈ వీడియోలో కూడా ఏదైనా నచ్చితే ఫాస్ట్గా స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి, స్క్రీన్ షాట్ షేర్ చేయండి. మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కూడా అయిపోతుంది. So next sari ma'am, tissue crush sari with contrast blouse combination. ఇది చూడండి. సో ఈ సారీ కలర్ చూడండి, మంచిగా pista green, all over stone work వస్తుంది. బార్డర్ కూడా మంచి ఎంబ్రాయిడరీ బార్డర్ వస్తుంది. పళ్ళు పైన ఇట్లా హెవీ ఎంబ్రాయిడరీ బూటాస్ వచ్చేస్తుంది. అండ్ ఈ శారీకి ma'am heavy like contrast blouse, basically back design వచ్చి అట్లా ఇది చూడండి, బ్యాక్ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ బార్డర్స్కి స్లీవ్స్కి ఈ బార్డర్ వచ్చేస్తుంది. So sari cost 2995. Colours కూడా చూడొచ్చు, pista green, sky blue and lavender shade. అన్ని selected designs and different colour కాంబినేషన్స్లో available ఉంటుంది మ్యామ్. ఇది చూడండి, ఆర్గెన్జా క్రష్ పైన హ్యాండ్ పెయింటెడ్లో. ఇది చూడండి, ఆల్ ఓవర్ సాడీ చూడొచ్చు మంచిగా. ఇది చూడండి, హ్యాండ్ పెయింట్ డిజైన్ ఉంది విత్ ఆల్ ఓవర్ కర్దానా సీక్వెన్స్ వర్క్ వచ్చి ఉంది. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, బేసికలీ ఈ కలర్ కాంబినేషన్లో రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది విత్ కొంచెం స్లీవ్ డిజైన్, బ్యాక్ డిజైన్ వచ్చి. ప్రైస్ రేంజ్ 3045 ఉంది. కలర్స్ కూడా చూడొచ్చు. ఇది చూడండి ఈ కలర్స్. మన దగ్గర అన్ని fancy collections best quality best ప్రైజెస్లో ఇస్తున్నాం. ఇది చూడండి, ఇది చూడండి next colour combination, fancy falling material, crush మెటీరియల్లో embroidery మంచిగా ఎలిగెంట్ ఎంబ్రాయిడరీ బూటా సీక్వెన్స్ వర్క్ వచ్చి, ఈ బార్డర్ చూడండి ఎంత గ్రాండ్ ఉంది, థ్రెడ్ వర్క్ జరీ వర్క్ వచ్చి, అండ్ మంచిగా silk blouse, contrast silk blouse వచ్చేస్తుంది. అది చూడొచ్చు కాంట్రాస్ట్ బ్లౌజ్. సో దాంట్లో కూడా కలర్స్ ఉంది. ఇది చూడండి ఈ కలర్స్ దాంట్లో peach, sky blue, beige colour, ఇది చూడండి ఈ కలర్ అండ్ గ్రీన్ కలర్, అన్నీ light and dark combination contrast blouse basically. ఇది చూడండి నెక్స్ట్ సారీ క్రష్లోనే. ఇది చూడండి మంచి పర్ల్ వర్క్ బార్డర్ వచ్చి, ఇది చూడండి సింపుల్ ఎలిగెంట్ పర్ల్ బూటాస్ వస్తుంది, పర్ల్ బార్డర్ ఉంది, రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది మ్యామ్. Price range 3250. ఇదే చూడండి ఈ కలర్స్. సో ఇప్పుడంటే ఈ క్రష్ మెటీరియల్ చాలా చాలా ట్రెండ్లో ఉంది. సో నెక్స్ట్ ట్రెండింగ్ మెటీరియల్ ఈ స్పేస్ సిల్క్ సారీస్. సో ఈ స్పేస్ సిల్క్ సారీస్ మ్యామ్ ఇప్పుడంటే దాంట్లో అన్ని డార్క్ కలర్స్ వస్తుంది విత్ హెవీ బార్డర్. ఇది బార్డర్ చూడవచ్చు. ఆల్ ఓవర్ ఫస్ట్ చూస్తే మంచిగా పర్ల్ డిజైన్, పర్ల్ ఎంబ్రాయిడరీ వస్తుంది. బార్డర్ చూడవచ్చు, హెవీగా border with running blouse, sorry contrast blouse. ఇది చూడండి, ఇది blouse, back design, sleeves design.
బ్లౌజ్కి ఇంకా డిజైన్ కూడా అవసరం లేదు.
Yes, so simple elegant designs ఉంటుంది. Price sorry material space silk material, price range 4375. ఇది కలర్స్ చూడొచ్చు, అన్ని bright colour combination and running కాంబినేషన్స్లో ma'am. ఇది చూడండి ఎల్లో. సో నెక్స్ట్ మన దగ్గర ఇది కూడా చాలా మంచి కలెక్షన్, 4750 ప్రైస్ రేంజ్ ఉంది మ్యామ్. ఈ వర్క్ క్వాలిటీ చూడండి, ఆల్ ఓవర్ చూడండి ఎంబ్రాయిడరీ బూటాస్ వస్తుంది. ఇది బార్డర్ చూడండి, పర్ల్ వర్క్, స్టోన్ వర్క్ వచ్చి, అండ్ ఇది వర్క్ కూడా చూడవచ్చు, నార్మల్ వర్క్ లేదు. బార్డర్ చూడండి మొత్తం స్టోన్ బార్డర్ వస్తుంది. ఇది చూడండి క్వాలిటీ అంటే కంప్యూటరైజ్డ్ పేస్టింగ్ ఉంటుంది మొత్తం. రన్నింగ్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. దాంట్లో కూడా అన్ని ఎలిగెంట్ కలర్స్ మ్యామ్. పింక్, ఇది చూడండి blue, lavender, yellow colour. So మనం ఈ అంటే రెగ్యులర్ కలెక్షన్ లైక్ బేసికలీ మన దగ్గర 5000 కలెక్షన్ చూపించిన దాంట్లో మోర్ డిజైన్స్ అండ్ కలెక్షన్స్ ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు వెడ్డింగ్ కోసం మన దగ్గర అన్స్టిచ్ బ్లౌజెస్లో కూడా చాలా వెరైటీస్ ఉంది. అది కూడా సెలెక్టెడ్ ఒక 3-4 డిజైన్స్ చూపిస్తాం. ప్రైజింగ్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇది చూడండి టిష్యూ సారీస్, ఇవన్నీ 5-6 thousand plus range basically. ఇది చూడండి, ఇది చూడండి హెవీ పర్ల్ బార్డర్.
ఇది చూడండి బ్లౌజ్, yes,
బ్లౌజ్ మొత్తం work, back and front.
back front sleeves. So ఇవన్నీ కాన్సెప్ట్స్ చూపిస్తున్నా. ఇది కూడా అన్ని catalogue pieces, single piece single కలర్సే ఉంటుంది. ఇది చూడండి, 8,000 9,000 ఆ రేంజ్. బ్లౌజెస్ అన్నీ అగైన్ హెవీ బ్లౌజెస్. ఇది చూడండి, ఈ డిఫరెంట్ కాన్సెప్ట్స్ అన్నీ అన్స్టిచ్ బ్లౌజెస్లో మొత్తం కర్దానా వర్క్, సీక్వెన్స్ వర్క్ వచ్చి అన్నీ heavy concepts,
Blouse running, బ్లౌజ్కి కూడా వర్క్ వచ్చిందండి.
వర్క్ వస్తుంది. ఎస్, ఇది చూడండి, మెయిన్ వర్క్ క్వాలిటీ చూడండి, అన్ని టిష్యూ సారీస్ ఉంది. ఇది చూడండి బార్డర్ కూడా అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తా. ఇది చూడండి, ఇది బ్లౌజ్ అట్లా సింపుల్. కొన్నికి మేము ప్రీవియస్ ఎపిసోడ్లో రెడీమేడ్ బ్లౌజెస్వి కూడా చూపించినాం కదా, కొన్ని కస్టమర్స్ వ్యూవర్స్కి రెడీమేడ్ బ్లౌజ్ సెట్ కాదు అంటే ఈ టైప్ ఆఫ్ అన్స్టిచ్ బ్లౌజ్లో కూడా తీసుకోవచ్చు. ఇది చూడండి. సో ఈ type of exclusive collections reasonable best ప్రైజెస్లో best క్వాలిటీలో కావాలంటే విజిట్ చేయండి Swathi Saree stores. ఒకసారి మన దగ్గర స్టోర్ విజిట్ కూడా చేస్తే వేరే ఫ్యాన్సీ మెటీరియల్ సిల్క్ శారీస్లో మన దగ్గర అట్లా 1000 1200 నుంచి ఈ type of work sarees 12,000-13,000లో కూడా ఉంటుంది. సో విజిట్ చేయండి Swathi Saree stores. And ఈ వీడియోలో కూడా ఏదైనా నచ్చితే స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. సో విజిట్ చేయండి Swathi Saree stores. Thank you.